ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ముఖ్యాంశాలు చెప్పుకుని ఇరవై మూడో దావీదు కీర్తన ఔన్నత్యాన్ని గతంలో నేను మొదటిగా రాసిన పుస్తకంలో ఉండే చక్కని అంశాన్ని మీతో పంచుకుంటాను. అయితే మరట ఒక భక్తుడు చెప్పిన మాటలో నాలుక కోపము కోరిక, నాలుక కోపము కోరిక అదుపులో ఉంచుకోవాలి. గురువు, తల్లిదండ్రులు, దేవుడు ఈ ముగ్గురిని ఎక్కువగా గౌరవించాలి, ముఖ్యంగా దేవుణ్ణి. పవిత్రత, నిజాయితీ, కఠోర శ్రమ వీటిల్ని మనం అలవర్చుకోవాలి. అంటే దాన్ని మనం సాధన చేయాలి. జీవితం గురించి ఒక భక్తుడు చెప్పిన మాటల్ని మరొకసారి మీకు అందరికీ చెప్తాను. జీవితం ఒక అందం, ప్రేమించాలి. జీవితం ఒక పోరాటం, గెలవాలి. జీవితం ఒక లక్ష్యం, సాధించాలి. అది ఒక గందరగోళం, పరిష్కరించాలి. జీవితం ఒక ప్రశ్న, జవాబు ఇవ్వాలి. ఒక ప్రయాణం సాగించాలి. జీవితం ఇంతే అనుకుంటే ఏం లేదు, కష్టపడి ఇక మనం సాధన చేయాలి. జీవితం ఒక పాట పాడుకోవాలి. జీవితం ఒక అవకాశం తీసుకోవాలి. జీవితం ఒక శూన్యం ఖాళీ పూరించాలి. జీవితం ఒక ప్రమాణం నెరవేర్చాలి. జీవితం అందం ప్రేమించాలి. జీవితం ఒక పోరాటం గెలవాలి. జీవితం ఒక లక్ష్యం సాధించాలి. జీవితం ఒక గందరగోళం పరిష్కరించాలి. జీవితం ఒక ప్రశ్న జవాబు ఇవ్వాలి. జీవితం ఒక ప్రయాణం సాగించాలి. జీవితం ఎంతో అనుకుంటే ఎంతో ఉంది, జీవితం ఇంతే అనుకుంటే ఏమీ లేదు. మరి ఈ రకంగా మరి ఆలోచించుతూ ఉందాం. పరలోకానికి వెళ్ళే ప్రార్థనాలయానికి ఎప్పుడూ బిజీ సిగ్నల్ రాదు. ఎందుకంటే అన్ని సమయాల్లో దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు. అందుకే ఏ సమయమైందైనా, ఏ స్థలమైందైనా, ఏ స్థితి ఏందైనా దేవునితో మాట్లాడుకోవచ్చు. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్విస్తూ ఉంటుంది, అలాగే గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. నీకున్న స్థితి శాశ్వతం కాదు, ఊహకు మించిన అద్భుతం నీ ఇంటికి రాబోతుంది అనుకోవాలి. మరి మానవ సేవలో, సమాజ సేవలో మదర్ తెరీసా అహింసావాదంలో మహాత్మా గాంధీకి మార్గదర్శకంగా ఉన్నాయి కదా. వాటికి బైబిల్ గ్రంథమే ఆధారం. వారికి ప్రపంచం నేటికి పోరాడుతున్న సామాజిక స్థాపన, నవ సమాజ స్థాపన వీళ్ళ అంశాన్ని కార్ల్ మార్క్స్కు నేర్పించింది కూడా బైబిల్ గ్రంథమే. దీన్ని బట్టి మనం అతి జాగ్రత్తగా మన జీవితాన్ని మరి మరి సమన్వయించుకుంటూ మన జీవితాన్ని అద్భుతంగా ప్రభు చేపట్టుకుని నడిపిస్తూ, ప్రభుతో నడుస్తూ, మరి ఆయన కాపరిక మనకి చేయి పట్టుకుని పచ్చిక చోట్ల నడిపించే దేవుడు. ఎంత చక్కటి దావీదు కీర్తన మనకిచ్చిన ప్రభువు మనల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆ దానిలో ధ్యానాన్ని నేను మరోసారి మీకు చెప్తాను. దావీదు ఇరవై మూడులో దావీదు రచించిన ఎన్నో గీతాల్లో ప్రసిద్ధిగాంచింది. అందరికి ఉపయోగించేది, అందరికీ నడిపించేది ఈ కీర్తన. ఒక గొప్ప వ్యాపారవేత్త, ఎన్నో శక్తియుక్తులు, సామర్థ్యము, ఎన్నో తలాంతులున్నప్పటికీ ఒత్తిడులు, చింతలు, నరాల బలహీనతో గొప్ప వైద్యుని ఆశ్రయించాడు. అంతుపట్టని వ్యా వ్యాధి అర్థం కాక ఆ దేవుని బోధకుని ఎద్దకు పంపాడు. ఆ వైద్యుడు మందు రాయడానికి బదులుగా ఇరవై మూడో దావీదు కీర్తన రోజుకు ఐదు సార్లు చదివి ధ్యానించండి అని రాసుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా శ్రద్ధతో, ధ్యానంతో, ప్రార్థనాపూర్వకంగా ఉదయం లేచిన వెంటనే, అల్పాహారం అయిన వెంటనే, మధ్యాహ్న భోజ భోజనము, రాత్రి డిన్నర్ తర్వాత, రాత్రి పడక చేరే ముందు చదవాలి. త్వర త్వరగా గబగబగా చదవరాదు. ప్రతి పదము భావయుక్తంగా, భావాన్ని జీర్ణించుకునే రీతిగా పదిలంగా చదవాలి. ఈ రీతిగా మానసిక శాస్త్రవేత్త రాల్ఫ్ ఇలా అన్నారు: రోజంతా మనమేమి తలుస్తామో అటువంటి వ్యక్తులమే కాగలము. డబ్బు, పదవి, జల్సా, ఇతరుల మెప్పు ఇలా ఆలోచిస్తే అవి పొందుకోగలము. దైవికమైన తలంపులు ఆయన స్వరూపంలోకి రూపొందడానికి సహకరిస్తాయి. మనం ఎంతో మన గతి కూడా అంతే కదా. సామెతలు ఇరవై మూడు ఏడు. ఇరవై మూడో కీర్తన ధ్యానించే కొలది ఈ ధ్యాన మాలిక మనకు కొత్త ఆలోచనలు కలిగించి కొత్త మార్గాన్ని మరి అన్వేషించేటువంటి కొత్త మరి జాని మరి భద్రపరుచుకోవాలి. గబగబా చదవడం కాదు. మరి ఒక విధంగా ఇరవై మూడో కీర్తన మనకి నూట పద్దెనిమిది పదాలు ఉన్నాయి. ప్రతి క్రైస్తవునికి నోటుకొచ్చేది అధ్యాయం కంఠస్థం చెప్పగలరు, గొంతుకులోనే ఉంటుంది. కానీ కాస్త కిందకి దిగి గుండెల్లో దాచుకునేది చాలా కొందరే. ఈ భావయుక్తమైన అర్థం మన జీవితానికి చాలా ఉపకరిస్తుంది. ఆశాజనకమైన విశ్వసనీయమైన జీవాన్ని ఇస్తుంది. నాశనకర్మ గుంటను గుంట నుండి, జిగటగల ఊబి నుండి బండపై లేవనెత్తి ప్రతి నోట క్రొత్త పాట ఉంచుకుని స్తుతించే కృపనిస్తుంది. పాపిని పావనుని చేస్తుంది. క్రీస్తు హృదయానుసారుడైన దావీదు మహారాజు గొప్ప కీర్తనాకారుడు, చిరస్మరణీయుడు, ప్రశంసనీయుడు. ఎందుకంటే ఎంతో గొప్ప కీర్తన రచించాడు గనుక. సైకాలజీ మానసిక శాస్త్రం గ్రీకు పదము. మరి ఆత్మ, మనసు స్వస్థత లేక చికిత్స ఆధారంగా వచ్చింది. మనసు స్వస్థపరచుట మరి నా ప్రాణము సేద తీర్చు అని అర్థం. ఇరవై మూడో కీర్తన అందరి ప్రాణాలకు సేద తీరుస్తుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. లేమి కలుగదు భావం సరిగ్గా అర్థం కావాలంటే ఈ సంఘటన చాలు. రెండో ప్రపంచ యుద్ధంలో మరి ఆకలి గల పిల్లలను, ఇల్లు లేని వారిని పెద్ద గుడారంలో చేర్చారు. వారిని శ్రద్ధగా పోషిస్తూ వచ్చారు. రాత్రి సమయంలో వారి నిద్రకు దూరమయ్యారు. భయంతో అసహనంతో ఉండేవారు. ఒక మానసిక శాస్త్రవేత్త సలహా మేరకు ప్రతి చిన్నారికి ఒక్కొక్క చేతిలో రొట్టె నుంచి నిద్రపుచ్చారు. వారి చేతిలో పట్టుకుని నిద్రపోయేలా సహకరించారు.
చాలా వింతైన జవాబులు పొందారు. రేపటి తినటానికి మాకు ఆహారం ఉంది అనే అభయంతో నిశ్చింతగా ప్రశాంతంగా నిద్రపోయారు. మనస్థితి అంతే. రేపు కూడా మనకు తోడుగా ఉంటాడు, అవసరాలు తీరుస్తాడు ఆ నమ్మకం నీకు నాకు ఉండాలి. గొర్రెపిల్ల నమ్మకం ఏంటంటే తన కాపరి తప్పక రేపు రేపును గురించి ఎదురు చూచే గొర్రెను గురించి చదస్తాడు, కనిపెట్టుకునే బాధ్యతగా ఉంటాడని, ఒక బిచ్చగాని వాళ్ళు అడగనక్కర్లేదని భావం. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో నా అవసరాలన్నీ తీర్చగలడు. విశ్వాసంతో చింత చీకు లేకుండా మన కోసం చింతించే కాపరితో నిశ్చింతగా మరి మనం మనము ఆశ్రయించాలి. ఒకరోజు రమేష్ గారికి నడుము నొప్పి, కడుక్కున్న నొప్పిని కలిగింది. సత్యమణి ఆసుపత్రి తీసుకెళ్లారు. చాలా విచారంతో ఉన్నారు. పడకలో అమూల్యమైన సమయాన్ని వెచ్చించడం రమేష్ గారు చాలా కష్టంగా ఉంది. గొప్ప బాధ్యత గల ఉద్యోగి, ఎన్నో కార్యక్రమాలు నెలలో ఒక్కరోజు కూడా విరామం తీసుకోలేని వ్యక్తి. డాక్టర్ గారు ఖచ్చితంగా చెప్పారు, రమేష్ గారు మీకు పూర్తిగా పడక విశ్రాంతి అవసరం, మీ కార్యక్రమాలన్నీ రద్దు చేసుకోవాలి తప్పదన్నారు. పాస్టర్ అమ్మగారు పాస్టర్ గారు రాబర్ట్ గారు దర్శించారు. ఒక పాస్టర్ గారు ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, ఈ ఈ పదం మీ కొరకే, పరుండటం ఎందుకు, మీ చూపు పక్కలకు రాదు, పైకే చూడాలి, అదే అందుకే కదా దేవుడు మిమ్మల్ని పడుకో పడక మీద ఉంచాడు అన్నారట. అది దైవ చిక్ చిత్తం అర్థమైంది. తన తప్పిదం అర్థం చేసుకున్నాడు. దేవుడిచ్చే సమయానికి పనులకు ఇతర వ్యాపకాలకు వెచ్చించానని సిగ్గుతో పశ్చాత్తాపంతో ప్రభు ప్రస్తుతం అందుకున్నారు. ఇక గొర్రెలు ఉదయం నాలుగు గంటల మొదలుకు దీర్ఘంగా చూస్తాయి. అట్లే గేస్ అంటారు. స్థిరంగా ఉండలేవు, నడుస్తూ ఉండాలి. వేడి కిరణాలు తాగిటికి దాహంగా ఉంటాయి. తెలివైన గొర్రెల కాపరికి వేడి నీళ్లను గాని కడుపునకు అరగని పదార్థాలుగా నిలిపినప్పుడు నీరు తాగించడం కష్టంగా ఉంటుంది, క్షుణ్ణంగా తెలుసు. చల్లని ప్ర ప్రశాంతత ఉండే పచ్చిక బయళ్లలో పరుండ చేస్తాడు. తమ తమ ఆహారాన్ని నెమరు వేస్తాయి. అందుకే అరుగుదల మెండు. ప్రముఖుల జీవితశైలి గమనిస్తే ఈ దైనందిన గందరగోళ కార్యక్రమాల దూరంగా ప్రశాంతంగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళి పద్యరచనలు, విలువైన మధుర గీ సంగీతాలు తమ గీతాలు సందడిగల వీధిలో నిల్ నిలిచి వ్రాయలేదు. ప్రతి విశ్వాసి దేవుని సన్నిధిలో నిదానంగా నిలిచి ఆగి కనిపెట్టినప్పుడే దేవదర్శనం చూస్తారు. కీర్తన నలభై ఆరు పది. దేవుని వాక్య పఠనానికి ప్రార్థనకు కనీసం కొన్ని నిమిషాల రోజులో వెచ్చించిన వ్యక్తి దేవుడు పరుండ చేసేది ఖాయం. బలవంతంగా పరిస్థితుల ద్వారా దిగులు వేదన ద్వారా మంచం పట్టే స్థితిని బహుమతిగా ఇచ్చి పడకపై దేవుని గుర్తించి స్తుతించి నిలిచే ప్రతిఫలమైన దైవ సేవకులుగా రూపుదిద్దుకుంటారు. శాంతికరమైన జలాలు. మరి గొర్రె చాలా పిరికి జంతువు. ఆ కదిలే నీరంటే చాలా భయం. దానికి ఈద రాదు. ఒంటి నిండా ఊలుంటుంది. పెద్ద కోటు ధరించి ఈదినట్టే తడికి భారం ఎక్కువ అవుతుంది. మరి మంద గొర్రెలు కాపరి నిశ్చింతగా ప్రశాంతంగా ఉండే నీటి బుగ్గల దగ్గరకు దాహం తీర్చే నిమిత్తము చల్లగా ప్రేమతో మెల్లగా నడిపిస్తాడు. మన పరిస్థితులు దేవుడికి తెలుసు. మన శక్తి సామర్థ్యాలకు మించి ఏమీ కోరుకోదు. మన అవసరాలన్నీ దేవునికి తెలుసు. మన గుండెలపై గల భారము ఆయన గ్రహించగలడు. మన ప్రాణానికి సేద తీర్చే మెళకువలన్నీ మన కాపరికి తెలుసు. రేపటికి ఏం సిద్ధం చేయాలో తెలుసు. మన ఇశ్రాయేల్ దేవుడు కునుకడు, నిద్రపోడు, నిత్యము కాపాడగలడు. ఒకసారి మన మనసులో ఒక అందమైన దృశ్యాన్ని, గలగలా పారే సెలయేరును, దాని సమీపాన సుందరమైన పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు సందడి, ఇవన్నీ మహా దృష్టిలో వీక్షిస్తూ అపూర్వ దృశ్యాన్ని ధ్యానిస్తూ ఇరవై మూడు దావీదు కీర్తనలో ఈ వాక్యం చదువుకోవాలి. శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు. నిజంగా ఆయన నడిపించే గొప్ప కాపరి మన పని ఒత్తిడిలో వేడిమికి నలిగిపోయిన మనకు కొత్త తాజాతనంతో నెమ్మదిస్తాడు. నా శాంతి లోకమిచ్చేది కాదు, నా ప్రశాంతత మీకు ఇస్తాను. మీ హృదయం కలవరపు నేయద్దు. ఎవరి మనసు నా మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా తీర్చిదిద్దగలనని ప్రముఖ కాపరి అభయమిస్తున్నారు. ఆ జ్ఞానం గల కాపరి ఆధిపత్యంతో నూతన బలము, నూతన శక్తి పొందుకోవాలని తప్పించాలి. సమయం తీసుకోవాలి, ధ్యానించాలి. సేద తీర్చుట. గొర్రెల కాపరి వల్ల అందరూ దారి తప్పారు, వంకర మార్గాలు కోరుకుంటున్నారు. ఆ దేవుడు మన గురించి తేరార్పణ చేస్తున్నాడు. గొర్రెలు మందల మందలుగా సాగిపోతూ ఒక్కొక్కసారి గుడ్డుగా నడుస్తూ తెలివిహీనతతో దారి తప్పుతాయి. మన నా క్రమ వరుసలో స్నానం కోల్ స్థానం కోల్పోయిన సందర్భాల్లో ముక్కు, చెవులు ఆ దీనకాపరి ప్రేమతో తాకి చెవులో గుసగుసలు చెప్పిన ఊసులకు ఆ గొర్రెపిల్ల ఎంతో ధైర్యం పుంజుకొని నిబ్బరంగా నిలకడగా తిరిగి తన వరుసలో చేరి మరలా నడక నడిపించు వడివడిగా పెంచుకుంటుంది. మానవ మాత్రలు చాలాసార్లు విచారాలతో, బాధలతో గాయపడతాం. కొన్ని గాయాలు లోతుగా గుచ్చుకుని బాధిస్తాయి. తప్పుదారి సాగిపోవడం, తప్పు చేయడం కూడా ఒక గాయమే. ఒక నేరభావంతో పాటు క్షమించలేని గడుసు, గర్వభావన, న్యూనతా భావము, గుండెలో కరడుగట్టిన క్రోధము గూడు కట్టుకుంటే ఆ మరింత పచ్చి పుండుపై కారం చల్లినట్లు తీవ్రమైన అశాంతి చేర్చగల ప్రమాదం ఉంది. చేయదగిన విధులు తెలుసుకోవాల్సిన బాధ్యతలు ఉల్లంఘిస్తే మనసు గాయమై నేరభావంతో భారమైన గాయం తొలిచేస్తూ పుండు మానక లోపల తినేస్తూ గుల్ల చేస్తుంది. ఆది కాండం పన్నెండు ఏడు. నాసికారంధ్రాల్లో ఊపిరి ఊదగా జీవాత్మ ఇచ్చిన దేవుని వల్లనే మనకు పునరుజ్జీవం. బత్తాయి పండులో రసాన్ని పిండిన తర్వాత పిప్పి నిస్సారమైన రీతిగా మన జీవిత జీవన బంధాలు మనల్ని నిర్జీవులుగా, నిర్వీర్యులుగా దరిచే జీవోత్సవాలు దడిచే జీవోత్సవాలుగా మారిన పరిస్థితి కలిగిస్తాయి. దేవుని కృప మనలో నూతన జీవాన్ని, ఊపిరిని పోయాలి. అమెరికాలో ఏ ప్రాంతం అయినా కొత్తగా అయినా కారు ప్రయాణం చాలా సులభం. రోడ్డు పటాలు, జీపీఎస్ ఉంటే చాలు, చక్కగా వెళ్ళిపోతారు. సందేశాలు అందుకుంటూ గమనించారంటే గమత్తుగా ఉంటుంది. కొన్నిసార్లు దారి తప్పే ప్రమాదం లేకపోలేదు, సరి చేసుకునే అవకాశాలు ఉంటాయి. కుక్క, పిల్లి, ఆవు, గాడిద, గుర్రం, ఎద్దు ఈ జంతువుల కనీసం జ్ఞానం ఉంటుంది. కానీ తన కామందును, యజమాని గృహాన్ని, వాటి నివాసాన్ని తెలుసుకునే జ్ఞానం ఉంది. గొర్రెకు అసలు లేకపోగా ఏ దారిని వెళ్లాలో తెలియని అజ్ఞాని. గొర్రె కంటి చూపు కూడా సులభమే. పది పదిహేను గజాలు కూడా చూడలేవు. పాలస్తీనా దారులు చాలా ఇరుకైనవి. ఆ దా కొన్ని దారులు గమ్యం మరణానికి చేరువగా ఉంటాయి. కొన్ని దారులు పచ్చిక బయలుకు దారి తీస్తాయి. మరి జీవితంలో దారిలో బాధలు, అడ్డంకులు, ముళ్ళబాటలు తప్పవు. యుద్ధరంగంలో గులాబీ పడకలు ఉండవు. పద్యపు రంగంలో తివాసీలు ఉండవు. సులభమైన దారి కాదు. ఇరుకు మార్గాన్ని ప్రవేశించాలి. పరలోక మార్గం ఇరుకు మార్గం విశాలతిచ్చేది కాదు. దేవుని వాగ్దాన అభయంతో మన చేతిని ఆయన చేతిలో ఉంచి అడుగులు అడుగు వేసి నడవని, నన్ను నడవని నిత్యము ప్రార్థించాలి. గాఢంతపు లోయలో అభయము. ఒక తల్లి కుమారుని వార్త అందిన వెంటనే తలుపులు బిగించి ఎవ్వరు చూడరాదంది. దర్శించే సంఘ కాపరి ఆమెను ఆదరించాలని వచ్చి బలవంతంగా తలుపు తీయించి చెంత తీర్చి చెంత చేరి ఇరవై మూడో కీర్తన చదవటం మొదలుపెట్టాక ఆమె శృతి కలిపింది. గడాంధకరపు లోయలో నేను భయపడను. ఈ గీతం చిమ్మ చీకట్లో భయానక భావంలో భీతిల్లే వేళ కమ్మని నైటింగేల్ గీతం వంటిదే ఈ కీర్తన. రాత్రి ఇంకా చీకటి ఉన్నప్పుడే పాడే పాట ఇది. జీవిత కష్టాలు, ఒత్తిడులు, రాపిడులు ఎక్కువైన జీవితానికి విరామం కావాలి. గత గాయాల జ్ఞాపకాలు మానాలి. రేపటి గురించి చింతించే భావం తగ్గాలి, ఆగాలి. ప్రశాంతంగా, నిశ్శబ్దంగా, మరి నిశ్చలంగా ఉండే సమయాల్లో వింతైన శాంతి, అనిర్వచనమైన దేవుని సన్నిధి ఉనికి అనుభవిస్తాం. ఈ మాటలు ఎందరినో అభయాన్నిచ్చి పాత శక్తిని చేకూరుస్తాయి. దేవుని విశ్వాసాలు స్థిరపరిచాయి. దేవుని దుడ్డుకర దండము ఆదరణ. గొర్రెల దగ్గర రక్షించుకోవడానికి ఆయుధం లేదు. క్రూరమృగాలు దాడి చేసి బాధించే ప్రమాదం ఉంది. కాపరి దుడ్డుకర్ర ఉంచుతాడు. అది బరువైంది. రెండు లేక మూడు అంగుళాలు కలిగి రోకలి పోలి బరువు కలది. ఒక సమూయేలు పదిహేడులో సింహాలు చీల్చిన దావీదు ఎలుకబంటి నుండి గొర్రెలు రక్షించేందుకు వాడినటువంటి ఆయుధం. దండం పొడవు ఎనిమిది అడుగులు. దానికి ఒక కొక్కు ఉంటుంది. పర్వత చర్యల్లో దారి తప్పే ప్రమాదం ఉంది. కాలు జారి పడవచ్చు, చిక్కుకుపోవచ్చు. కొల్లెము కొక్కెముపై మెడపై త్రాడు లాగి పట్టి మరి పడకుండా కాపాడే నేర్పు కావాలి. ఆకస్మిక ఆపదలో కాపరి కాపాడగా కాపాడతాడనే నమ్మకం గొర్రె గుంజుకుంటుంది. భవిష్యత్తుపై భయాన్ని పోగొట్టుకుంటుంది. దండంతో ఆదరించడం అనగా గాయాలు మాన్పుతాడు. పరిస్థితుల్లో కొన్ని విషపు మొక్కలు ఉంటాయి. అవి గొర్రెలు తింటే ప్రమాదం సంభవిస్తాయి. ముళ్ళ మొక్కలు గొర్రె ముక్కులకు గాయం పుండ్లు చేయగలవు. వసంతకాలంలో ఈ చెట్లు కలుపు మొక్కలుగా ఏరి ఆటంకాన్ని తొలగిస్తారు. కాపరి ఓపిగ్గా ఈ ఆటంకాలు తొలగించి చెత్త పోగు చేసి కాల్చివేసి గొర్రెలకు సంరక్షణ కలిగించడానికి తీవ్రంగా శ్రమిస్తాడు. ఈ కలుపు మొక్కలన్నీ మన జీవితంలో కోకొల్లలు. మన జీవితంలో కూడా మనకి కలుపు మొక్కలు ఉన్నాయి కదండి. కలుపు మొక్కలు లాంటి వ్యక్తులు కూడా ఉంటారు, సమస్యలు కూడా ఉంటాయి. వాస్తవంగా వర్తమాన శత్రువులైన అడ్డంకులను దూరంగా పారవేయాలి. గాసిప్పులు, వ్యర్థ సంభాషణలు ఇవన్నీ కూడా కలుపు మొక్కలే. చెత్త సాహిత్యాలు, టీవీ కార్యక్రమాలు, దుష్ట ఫలితాన్ని ఇచ్చే కార్యక్రమాలు దూరంగా మెలగాలి. నైతికంగా పతనం కాకుండా రెండు తరాల వారిని మనం కాపాడుకోవాలి. ఆధ్యాత్మిక చింతన, దైవ పఠనము, కుటుంబ ప్రార్థన, సంఘ సేవ, ఆదివారం ఆరాధన క్రమము, వ్యక్తిగత ప్రార్థన, భక్తుల సహవాసము, గృహ కూడికలు ఇవన్నీ ఎంతో అవసరాలు. ఉపేక్షించే పని లేదు. తప్పించుకు చూస్తే సింహాల బారి తప్పదు. ప్రతిరోజు సర్వాంగ కవచం ధరించి ఆరంభించాలి. జీవితం ఒక ఆట, రక్తి కట్టించుకోవాలి. అది క్లిష్టతరమైన తర్బీదు కావాలి. దండు నాయకునికి మెళకువలు నేర్చుకోవాలి. ఆటుపోటు, దెబ్బలు, గాయాలు తప్పవు. జీవితంలో కొన్నిసార్లు ముట్ట పొందైన రాళ్లకు కొట్టుకుని ముక్కుకు చిక్కుకొని గాయపడే అవకాశాలు ఉన్నాయి. ఆ సమయాల్లో జాగ్రత్తగా ఒక్కొక్కరిని గమనిస్తూ గాయాలు తడిమి, గాయపు తీవ్రత గమనించి గాయాన్ని శుభ్రం చేసి నూనెతో మర్దనా చేసి ఆ గాయపు రాచపుండు కాకుండా జాగ్రత్త పడే మంచి కాపరి మరి ఒక గొర్రెల కాపరే కదా, గొర్రెలు దాహంగా ఉంటాయని చెప్పలేం. అవసరత గుర్తించేవాడు కాపరి. మట్టితో చేయబడిన తొట్టెలో చల్లని తాజా నీటి తుంచుతాడు. చిన్న మగ్గుతో నీటిని అంచుల వరకు నింపి ఆ గొర్రెకు అందిస్తే తృష్ణతో తపనతో ఆ గొర్రెలు తాగి నీరు తాగి దాహం తీర్చుకుని తృప్తి పడతాయి. కొన్నిసార్లు గలగలా ప్రవహించి నీరు తాగలేక మురికిగా ఉన్న నీరు తాగుతాయి. మరి పందిని గొర్రెను మురికి పడేస్తే మరి పంది ఇష్టంతో నిలిచిపోతుంది, గొర్రె అసహనంతో పైకి లేచి లేస్తుంది. రోడ్డు మీద పడి గాయపడిన మరి మరి రోడ్డు మీద గాయపడిన చేతితో పరిగెత్తి అమ్మని చేరిన పసివాడిని ఆ మాతృమూర్తి ముద్దు స్పర్శతో ఆ బిడ్డ అద్భుతమైన ప్రేమపూర్వక ఆదరణ పొంది ఆ బాధ ఉపశమనం పొందుకునే అమ్మ ఒడి అని తెలుసుకుంటాడు. జీవితంలో బాధలు భరించరాదు. మాటలతో మనుషులు మనం బాధించవచ్చు. కొన్ని చేదు అనుభవాలతో పొందిన గాయాలు నిరుత్సాహం అలసటను కలిగిస్తాయి. బ్రతుకు భారం అవుతుంది. మంచి కాపరి అన్ని గాయాలు కట్టడానికి సిద్ధమే. మనోవ్యాధులకు గుణపరుస్తూ తనువు గాయములా స్వస్థపరచుమా యేసునాథుడా, పరమవైద్యుడా, గాయములెల్లా స్వస్థపరచుమా, వర్షధారగా రావా యేసయ్యా అని పాడిన పాటలు ఎంతో ఆదరణిస్తాయి. కొందరు ఈ లోకంలో ఎదుర్కొనే అతి స్వల్ప బాధలకు కష్టాలకు తీవ్రంగా స్పందిస్తారు. అస్థితితో కీడు శంకిస్తూ శోకిస్తూ నిరాశావాదులుగా భయంతో ఆందోళన ఆర్భాటం చేస్తారు. అయితే మరి ఆ ప్రతి ఒక్కరిలో కష్టాలు ఎకరు పెట్టి సానుభూతి ఆశిస్తారు. కోరిన సానుభూతి కరువైతే తిరగబడతారు. అది ఆధ్యాత్మిక పరిపక్వత లేకనే. ఆత్మఫల అనుభవాన్ని తాజాగా ఉంచుకోవాలి, సరిచేసుకోవాలి. జీవితం ఒక తెల్ల ఖాళీ తెరగా ఉంచుకోవాలి. మనసు ఒక సినిమాగా ఊహించుకోవాలి. ఏది మంచి జరగాలో యోచించి ఆ తెరపై ఊహించుకొని ఆ మళ్ళీ చూసుకోవాలి. ఆ భావం అర్థమయ్యేటట్టుగా ప్రార్థనా శక్తితో మరి కృషి చేయాలి. కృపాక్షేమాలు వెన్నంటి ఉంటాయని నమ్ముకోవాలి. యెహోవా నా కాపరి, గొప్ప కాపరి. అది ప్రేమను తెలుసుకున్నవారు, అనుభవించేవారు రెండు విధాలుగా ఉంటారు. ప్రముఖులంతా అమాశ సమావేశమై ఒక పెద్ద సభలో ఆహ్వానించబడతారు. ఒక వ్యక్తి గొంతెత్తి ఎంతో ప్రతిభతో చెప్పగా అందరూ చప్పట్లు కొడతారు. మరి వేదిక దిగిన తర్వాత యువకుడు ఒక ముసల వృద్ధుడు లేచి ఇదే వల్లిస్తాడు. అందరి కళల్లో నీళ్లు కారుతాయి. మరి అది ఈ అనుభవం ఎందుకంటే తను తలతో తల తలకున్న జ్ఞానంతో మొదట ఆయన చెప్పాడు ఈ కీర్తన, ఇంకొక ఆయన హృదయంతో చెప్పాడు, అనుభవిస్తూ చెప్పాడు. ఈ మరి నిజంగానే మన జీవితాల్లో ఈ అనుభవాలన్నింటినీ అను గ్రహించుకుని దేవుడు మనం చూపించే ప్రేమను, మంచి కాపరి, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి ప్రాణం పెడతాడనే మాటను గ్రహించుకుని ఆయన కాపరి కింద గొర్రెల్లాగా మనం జీవిద్దాం. మరి ఒక్కొక్క గొర్రెను వెతికి పోషించేవాడు, నడిపించేవాడు, సంరక్షించేవాడు, చేతిలో చేయి వేసి పరమ కానాన్ చేరే వరకు నడిపించే పరమ కాపరి మనకున్నాడు. మంచి కాపరి. జాతి మత కుల విభేదాలు అధిగమించే ప్రేమ పొందింది ఈ కీర్తన.
ఈ కీ ఈ కీర్తన మీ కాపరిగా మనం స్వీకరిద్దామా? మంచి కాపరి ప్రాణాన్ని పెట్టేంత ప్రేమించగల నమ్మకం మనందరికి కలగాలి. ఆయన కాపరి కింద గొర్రెల్లాగా నడుద్దాం. ఆయన శాంతితో, మన సుఖ జీవనంతో మరి అంతం వరకు, నిత్యత్వం వరకు ఆయన చేయి పట్టుకుని ఆ కాపరే నా కాపరి అని మనం అనుకుంటూ సాగిపోదాం. అట్టి కృప మనకిచ్చుగాక. ఆమేన్.